الله وبركاته. الحمد لله وحده والصلاة والسلام على من لا نبي بعده وعلى آله وأصحابه أجمعين ومن تبع بإحسان إلى يوم الدين. أما بعد، أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. أمر الأولاد بالصلاة. నబీ కరీం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమంటున్నారు? قال قال النبي صلى الله عليه وسلم مر الصبي, మీరు మీ సంతానానికి ఆజ్ఞ ఇవ్వండి. బిస్సలాతి ఇదా బలగ సబఅ సినీన్, 7 సంవత్సరాలు అయితే నమాజు చదవమని వారికి చెప్తూ ఉండండి, ప్రోత్సహించండి నమాజ్ పై. వైదా బలగ అషర సినీన్ ఫజరబు అలైహా, ఒకవేళ 10 సంవత్సరాలు దాటితే నమాజ్ చదవకపోతే కొట్టండి, అంటే వారిని కొట్టి కూడా నమాజు యొక్క అలవాటు చేయించండి. ఇది నమాజు పిల్లలకి ఏ వయసులో వారికి ఆజ్ఞ ఇవ్వాలి, మరి ఏ వయసులో నమాజ్ చదవకపోతే కొట్టాలి అనేది. తర్వాత తజీయుస్సలాత్, నమాజుని పాడు చేయటము. అది నిన్న కూడా మనము అందులో 2 హదీసులు విన్నాము. ఇప్పుడు దాన్ని బాగా పూర్తి చేద్దాం. అన్ ఉమర్ అన్ ఇబ్న్ ఉమర్ రజియల్లాహు అన్హు ఖాల సమీతు రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం యఖూలు మన్ తరకల్ అస్ర ముతఅమ్మిదన్ హత్తా తగ్రబు షమ్స్ ఫకఅన్నమా ఉతిర అహ్లుహు వ మాలుహు. ఇబ్నె ఉమర్ రజియల్లాహు అన్హు హదీస్ ఉల్లేఖిస్తున్నారు, అంటున్నారు, ఎవరైతే అసర్ నమాజ్ని పోగొట్టుకుంటారో సూర్యాస్తమైనంత వరకు చదవకుండా అలాగే పోగొట్టుకుంటారు, తర్వాత చదువుతారనుకోండి, అలా చేస్తే ఒకవేళ అసర్ నమాజ్ సూర్యాస్తం అయిపోయింది, ఆ వ్యక్తి యొక్క ధనము మరియు సంతానము అంత నష్టమైతే ఎంత నష్టము అంత నష్టం లాంటిది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు. అంటే నమాజ్ అసరు కేవలము సమయం దాటడం వల్ల అంతటి నష్టము. తర్వాత మరొక హదీస్ వస్తుంది. అన్ అబ్దుల్లా ఇబ్నె అమర్ అన్ రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం అన్నహు ఖాల మన్ తరక సలాత సుఖ్రన్ మర్రతన్ వాహిదా ఫకఅన్నమా కానత్ లహు అద్-దున్యా వమా అలైహా.
అబ్దుల్లా బిన్ అమర్ బిన్ ఆస్ రజియల్లాహు అన్హు హదీస్ ఉల్లేఖిస్తున్నారు, అంటున్నారు, ఎవరైతే మద్యము తాగటం వల్ల, సారాయి మద్యము తాగటం వల్ల ఒక నమాజ్ని పోగొట్టుకున్నాడో ఆ వ్యక్తి భూమి మరియు భూమిలో ఉన్నవన్నీ పోతే ఎంత నష్టమో అంత నష్టపోయాడు. అంటే భూమి మరియు భూమిలో ఉన్న ధనరాశులు ఎంత ఉందో అది పోతే ఎంత నష్టం అంతకంటే నష్టము ఒక నమాజ్ని మద్యము కారణంగా మద్యం మత్తులో నమాజ్ పోగొట్టుకుంటే. వమన్ తరక సలాత సుఖ్రన్ అర్బఅ మర్రతన్ కాన హక్కహు అలల్లాహి. ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, ఎవరైతే మద్యం కారణముగా 4 నమాజులు అలాగే పోగొట్టుకుంటాడు, 4 నమాజులు మద్యము కారణంగా పోగొట్టుకుంటాడు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ వ్యక్తికి జహన్నంలో సలసల కాగుతున్నటువంటి తీనతిల్ ఖబాల్ అనే ద్రవ్యాన్ని త్రాగిస్తాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడిగారు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, తీనతిల్ ఖబాల్ అంటే ఏంటి? నరకవాసుల యొక్క చీము అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. దాని యొక్క ఒక్క చుక్క భూలోకంలో పడితే భూమి అంతా విష ప్రభావం వల్ల ఎక్కడ కూడా పంటలు పండవు. ఎవరైతే నమాజుని పోగొట్టుకుంటారో మద్యము తాగటం కారణముగా అని ఈ హదీస్లో వస్తుంది. అలాగే మరొక హదీస్, అన్న అల్ వలీద్ ఇబ్న్ ఖైస్ హద్దసనా అన్నహు సమిఅ అబా సయీద్ అల్ ఖుద్రి యఖూలు సమీతు రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం యఖూలు యకూను ఖల్ఫ మిన్ బాది 60 సన అజాఉ సలాత్ వత్తబఉ షహవాత్ ఫసౌఫ యల్కౌన గయ్య. వలీద్ బిన్ ఖైస్ హదీస్ ఉల్లేఖిస్తున్నారు, అంటున్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, నా తర్వాత 60 సంవత్సరాలు తర్వాత ఎలాంటి ప్రజలు వస్తారు అంటే, ఎవరైతే రాజ్యం ఏలుతూ ఉంటారో, అంటే అధికారులు, పెద్దలు, వారు నమాజ్ని పాడు చేస్తారు, అంటే నమాజ్ని పోగొట్టుకుంటారు, ఆలస్యంగా నమాజ్ చదువుతూ ఉంటారు. నిన్న కూడా నేను చెప్పాను, అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు దమష్క్ వెళ్ళారు, అక్కడ నమాజ్ అసర్ ఆలస్యంగా చదవటంలో చూసి నమాజ్ కూడా పాడైపోయింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో ఉన్నవి ఏవి కూడా ఇప్పుడు లేవు, ఒక్కటే నమాజ్ ఉంది, అది కూడా పాడైపోయింది అని అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు అన్నారు. అంటే అలాగా ఆలస్యంగా నమాజు చేస్తారు నా ఉమ్మత్ అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. ఎప్పుడు? 60 సంవత్సరాల తర్వాత. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి 60 సంవత్సరాల తర్వాత. అందుకే అబూ హురైరా రజియల్లాహు వారు అల్లాహతో దువా చేసేవారు, అల్లాహ్ 60 సంవత్సరాలు అంటే హిజ్రీ శకం 60 తర్వాత నన్ను నీ దగ్గరికి తీసుకో, భూలోకంలో బ్రతికి ఉండనివ్వద్దు, నాకు మరణం ఇవ్వు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో అబూ హురైరా రజియల్లాహు అన్హు అల్లాహతో దువా చేసేవారు. ఎందుకంటే ఆ ఫిత్నాలు నేను ఎదురు చూడలేను అని. అలాగే ఆయన మరణం కూడా హిజ్రీ శకం 60లో అయిపోయిందని వస్తుంది. తర్వాత ఇదే హదీస్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, ఆ తర్వాత ఖురాన్ని చదివే వాళ్ళు మూడు రకాల ప్రజలు ఉంటారు. ఎలాంటి వాళ్ళు ఉంటారు? ఒకటి మునాఫిక్లు ఖురాన్ చదువుతారు, రెండవది ఫాసిక్లు ఖురాన్ చదువుతారు, మూడవది మోమిన్ కూడా ఖురాన్ చదువుతారు. చూడండి, ముగ్గురు కూడా ఖురాన్ చదివేవారే. మోమిన్ విశ్వాసులు కూడా ఖురాన్ చదువుతారు, ఫాసికులు కూడా ఖురాన్ చదువుతారు, మునాఫిక్లు కూడా ఖురాన్ చదువుతారు. కానీ మునాఫిక్లు చదివినటువంటి ఖురాన్ వారి కేవలం తిరస్కార భావంతోనే చదువుతారు. ఎందుకు చదువుతారు? అందులో ఉన్నటువంటి తప్పుల్ని ఎంచాలి, ప్రజల్ని తప్పుతో పట్టించాలి, ముతషాబిహాత్ని పట్టుకోవాలి, ముతషాబియాత్ వెంట పడ్డాలి, ముతషాబియాత్ ప్రజలతో చెప్పాలి. ముతషాబియాత్ ముహకమాత్ అని రెండు ఉంటాయి ఖురాన్లో. ముతషాబియాత్ అంటే అస్పష్టమైనవి, ముహకమాత్ అంటే స్పష్టమైనవి. అస్పష్టమైన వాటి వెంటపడి ప్రజలను గుమ్రా చేస్తూ ఉంటారు మునాఫికులు. వారు కూడా ఖురాన్ చదువుతారు మునాఫికులు. ఈరోజు యూదులు చదవట్లేదా, క్రైస్తవులు చదవట్లేదా? ఖురాన్ చదివి ప్రజలకు గుమ్రా చేయాలి అని చెప్పి చాలా మంది చదువుతూ ఉంటారు. మరి ఫాసికులు ఎందుకు చదువుతారు? ఫాసికులు ఖురాన్ ద్వారా ధనం సంపాదిస్తారు. తాయితులు కట్టి, ఇవి కట్టి, భూత వైద్యం అని ఇవి అవి చేసి వారు ఖురాన్ చదువుతారు. దాని ద్వారా వారు ధనం సంపాదించుకుంటారు. రెండో వర్గం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రెండు వర్గాల గురించి ముందే చెప్పారు. ఇక మూడో వర్గం, వారు ఖురాన్ని విశ్వసిస్తారు, ఖురాన్ ప్రకారం జీవిస్తూ ఉంటారు, ఖురాన్ యొక్క ఆదేశాలను పాటిస్తూ ఉంటారు. ఈ మూడు రకాల ప్రజలు ఉంటారు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. ఈ మూడో హదీస్. ఇక నాలుగో హదీస్ నేను చెప్పి ముగిస్తాను. ఇది ముస్నద్ అహ్మద్ యొక్క హదీస్. ఇది కూడా ఇందులో ప్రవక్త అన్ అబి ఉమామా అల్ బాహిలి అన్ రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం ఖాల లతన్ఖజన్న ఉర్వల్ ఇస్లాం ఉర్వతు ఉర్వ. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఇస్లాం కొన్ని కడియాల పట్టుపై స్థిరపడి ఉంటుంది. కడియం అంటే తెలుసు కదా, బలంగా ఉంటుంది, దాన్ని కదలకుండా కాపాడుతుంది కడియము. ఆ తర్వాత క్రమేణా ఒక్కొక్క కడియము తెగిపోతూ ఉంటుంది. అందులో మొట్టమొదటి కడియము తెగిపోయేది రాజ్యాధికారము, ఇస్లామిక్ రాజ్యాధికారము కడియము తెగిపోతుంది. అంటే ఉమ్మడి రాజ్యం అనేది ఉండదు. మొత్తం భూప్రపంచం అంతటికీ ఒకే ఖలీఫా ఉండి అందరిపై ఖిలాఫత్ చేసే ఆ రాజ్యాధికారం ముందు తెగిపోతుంది. ఆ కడియమే ముందు పోతుంది. తర్వాత ఒక్కొక్కటి తెగుతూ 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 చిట్ట చివరిగా నమాజ్ యొక్క కడియం కూడా తెగిపోతుంది.
అప్పుడు ఇస్లాం పూర్తిగా కొలాప్స్ అయిపోతుంది, పడిపోతుంది అన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అందుకే నమాజ్ యొక్క ఘనత చెప్పడానికి ఈ హదీసుల్లో అన్నీ కూడా తీసుకొచ్చారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దువా చేస్తూ ముగిస్తున్న. అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాన్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ బ్రతికిన నాళ్ళు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణం ఈమాన్పై ప్రసాదించు, పవిత్రమైన రంజాన్ నెల యొక్క సమస్త కారుణ్యాలు శుభాలు మాకు ప్రసాదించు. అనేక మందిని నరక విముక్తిని ఈ నెలలో ప్రసాదిస్తావు, మమ్మల్ని అందరినీ నరక విముక్తి ప్రసాదించు. జన్నతుల్ ఫిర్దౌస్లో మేము మా కుటుంబ సభ్యులతో సహా ప్రవేశించే భాగ్యం ప్రసాదించు. రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనతన్ ఫిల్ ఆఖిరతి హసనతన్ వకినా అజాబన్నార్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీమ్ వ తుబ్ అలైనా ఇన్నక అంతత్ తవ్వాబుర్ రహీమ్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ బిరహ్మతిక యా అర్హమర్ రహీమీన్.